Hi hello guys, welcome to our channel. Bigg Boss season 8 ఇప్పుడు క్లైమాక్స్కి చేరుకుంది. ప్రతి సీజన్లోని విన్నర్ ఎవరో 4 వారాల తర్వాత ఆడియన్స్కి అర్థమైపోతుంది. కానీ ఈ సీజన్లో మాత్రం ప్రతి వారం గ్రాఫ్ మారిపోతూ వస్తుంది. వైల్డ్ కార్డ్స్ కంటెస్టెంట్స్ ఎంట్రీకి ముందు నిఖిల్, నబీల్ మధ్య ఓటింగ్లో పోటీ ఉండేది. వీళ్ళిద్దరిలోనే టైటిల్ రేస్ ఉంటుందని అనుకున్నారు. కానీ గౌతమ్ ఎంట్రీ తర్వాత లెక్క మారిపోయింది. ఎలిమినేట్ అయ్యే పరిస్థితి నుండి నేడు ఆయన టైటిల్ విన్నింగ్ రేసులోకి వచ్చే రేంజ్కి ఎదగడం అంటే చిన్న విషయం కాదు. అయితే గౌతమ్కి ఇటీవల కాలంలో గౌతమ్కి పడినన్ని పాజిటివ్ ఎపిసోడ్స్ కూడా నిఖిల్కి పడలేదు. దీంతో నిఖిల్ టైటిల్ కొట్టడం కష్టమని కొంతమంది విశ్లేషకులు తమ అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. కానీ నిఖిల్ ఓటింగ్ని దాటడం అంటే అంత తేలికైన విషయం కాదని మళ్ళీ నిరూపితమైంది. నిన్నటి వరకు జరిగిన ఓటింగ్లో అధికారికంగా నిఖిల్ టాప్ 1 స్థానంలో ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ వారం నామినేషన్లోకి వచ్చిన ఆయన రెండవ స్థానంలో ఉన్నటువంటి గౌతమ్ కంటే 4% ఎక్కువ ఓటింగ్ తేడాతో లీడింగ్లో ఉన్నారట. 4 వారాల నుండి సరిగా స్క్రీన్ స్పేస్ లేకపోతేనే నిఖిల్కి ఈ రేంజ్లో ఓటింగ్ ఉందంటే నేడు జరగబోయే బీభత్సమైన టాస్కుల తర్వాత నిఖిల్ ఓటింగ్ ఏ రేంజ్లో జరగబోతుందో మీ ఊహలకే వదిలేస్తున్నాం. ప్రస్తుతం ఉన్న ఓటింగ్ ప్రకారం అయితే అవినాష్, టేస్టీ తేజ డేంజర్ జోన్లోకి ఉన్నారట. వీరిద్దరు కూడా డబుల్ ఎలిమినేషన్లోకి బయటికి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని. పృథ్వీ కూడా డేంజర్ జోన్లో ఉన్నాడు. కానీ నేడు ఆయనకి పాజిటివ్గా బీభత్సమైన ఎపిసోడ్స్ పడబోతుంది కాబట్టి ఆయన సేఫ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. పైగా కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా పృథ్వీకి భారీ ఓటింగ్ పడుతుంది. కాబట్టి టేస్టీ తేజ, అవినాష్లను రోహిణి ఫ్యాన్స్ బేస్ మాత్రమే కాపాడాలి. మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Please subscribe our YouTube channel.